తొలి కలయిక ఆరవ భాగం. ఇక కథలోకి వెళ్తే, హరిణి, ఈ అమ్మాయే హరిణి అంటూ హరిణిని చూపిస్తూ చిట్టి తల్లి లేదు అని చెప్పింది ప్రియా. సరే మీరు రండి హరిణి, ఆ రెండు పేర్లే తలుచుకుంటున్నారు పేషెంట్ అని చెప్పి లోపలికి తీసుకుని వెళ్ళింది నర్స్. హరిణి ఒక్కో అడుగు వేస్తుంటే బామ్మని ఏదో అమ్మమ్మ అని పిలిచాను మొదటిసారి, కానీ నిజంగానే నాకు అమ్మమ్మ అంటూ కళ్ళ నిండా నీళ్లతో బామ్మ దగ్గరకు చేరుకుంది హరిణి. అమ్మమ్మ అని పిలుస్తూ చేయి పట్టుకుంది హరిణి. సురక్ష, చిట్టి తల్లి, హరిణి అని కలవరిస్తూనే ఉంది. కానీ కళ్ళు తెరవడం లేదు బామ్మ. అమ్మమ్మ నేనే హరిణిని, నీ చిట్టి తల్లి కూతురిని అని చెప్తూ కదిలిస్తూ కళ్ళు తెరిపించడానికి ప్రయత్నం చేసింది. కానీ బామ్మలో ఎలాంటి మార్పు లేదు. ఇంకా ఆ షాక్ నుండి బయటకు రాలేదనుకొని హరిణి కొంచెం సేపు అక్కడే ఉండి బయటకు వెళ్ళింది. హరిణి వెళ్ళాక ఐసీయూలోకి రిషి వెళ్ళి గ్రానీ అని పిలిచాడు. కానీ బామ్మలో ఎలాంటి మార్పు రాలేదు. తొందరగా స్పృహలోకి వచ్చి గ్రానీ ప్లీజ్ వచ్చేయ్ అని చెప్పి రిషి కూడా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. హరిణి, ఇంక నువ్వు ఇంటికి వెళ్ళు, చిన్నాని ఇంతసేపు హాస్పిటల్లో ఉంచడం మంచిది కాదు అన్నాడు రిషి. సరే అండి అని సమాధానం చెప్పింది. డ్రైవర్ అండ్ సయ్యద్ని తోడుగా ఇచ్చి హరిణిని ఇంటికి పంపాడు రిషి. మామ్, నువ్వు ఇక్కడే ఉండు, నేను సలీం అలా బయటకు వెళ్ళి వస్తాం, ఎమర్జెన్సీ అయితే కాల్ చేయి అని చెప్పాడు రిషి. సరే రిషి అంది ప్రియా. సలీం రా, అలా బయటకు వెళ్దాం అంటూ సలీంకి ఏదో అనుమానంగానే ఉంది. రిషి మాటల్లో ఏదో తేడా కనిపిస్తోంది. ఇద్దరు హాస్పిటల్కి కొంచెం దూరంలో ఉన్న ఒక ఫైవ్ స్టార్ రెస్టారెంట్కి వెళ్ళి కాఫీ ఆర్డర్ చేశారు. సలీం, నేను స్ట్రైట్గా ఒక ప్రశ్న వేస్తాను, అంతే స్ట్రైట్గా నువ్వు ఆన్సర్ చేయి అన్నాడు రిషి. అడగండి అన్నా అన్నాడు సలీం. హరిణి నీకు ముందే తెలుసా? మీ దగ్గర నుంచి ఈ ప్రశ్న ఎక్స్పెక్ట్ చేశానన్నా. రిషి ఆశ్చర్యంగా చూస్తున్నాడు సలీంని. హరిణి ఎవరో నాకు తెలియదు, కానీ నాకు తెలిసినంతవరకు మీ భార్యగా ఉన్నది హరిత. వాట్? ఏం మాట్లాడుతున్నావు? ఈ హరిత ఎవరు మధ్యలో? అన్నా, నాకు తెలిసినంతవరకు చెప్తాను. హరిత మీ భార్యగా ఉన్నది హరిత ఒక డాక్టర్, అది కూడా అమెరికాలో ఫ్రీ సీట్ తెచ్చుకున్న ఒక ఇంటెలిజెంట్. తనంటే మా కాలేజ్లో స్పెషల్ రెస్పెక్ట్. అంతేకాదు ఫోర్ ఇయర్స్ కాలేజ్ టాపర్. నేను అదే కాలేజ్ అండ్ హరిత క్లాస్మేట్ని. మా స్టడీస్ కంప్లీట్ అయ్యి జస్ట్ మూడు నెలలు అవుతుంది అంతే. ఆల్మోస్ట్ మా పరిచయం ఫైవ్ ఇయర్స్ ఇంటర్న్షిప్తో కలిసి. ఇంటర్న్షిప్ కంప్లీట్ అయ్యాక మాకందరికీ పట్టాలు ఇస్తున్న సమయం హరిత కనిపించకుండా పోయింది. బట్ ఎందుకు అని మేనేజ్మెంట్కి తెలుసు, కానీ మాకు అంటే మేము అంత బెస్ట్ ఫ్రెండ్స్, మాకెవ్వరికీ ఏమీ తెలీదు.
సడన్గా నేను అన్నయ్యతో అనుకోకుండా ఇండియా అంటే మీ ఇంటికి వచ్చాను. అప్పుడు హరితను చూసి షాక్ అయ్యాను. అది కూడా మీకు భార్యగా, అంతేకాదు రెండున్నర నెలల బిడ్డకు తల్లిగా. సలీం ఒక్కొక్కటి చెప్తూ ఉంటే రిషికి మైండ్ పోతుంది. అసలు ఏమీ అర్థం కావటం లేదు. నాకు చాలా షాకింగ్గా అనిపించింది. కానీ నిజమా కాదా అని అనుమానం. దానికి హరిత చూపులే సమాధానం చెప్పింది నేను అనుకుంటున్నది నిజమని. అప్పుడే నేను మీకు తెలియకుండా హరితతో మాట్లాడాను. అప్పుడే అసలు నిజం బయటపడింది అంటూ తనకి హరితకు మధ్యలో జరిగింది చెప్పాడు సలీం. ఒక్కసారిగా రిషికు భూమి కంపించినట్లుగా అయింది. తనతో కలిసిన అమ్మాయి చనిపోయిందా? తనకు బ్రతుకునిచ్చిన అమ్మాయి బ్రతికలేదా? తన బిడ్డకు ప్రాణం పోసిన తల్లి బ్రతికలేదా? హరిణి హరిత, హరిణి హరిత, హో గాడ్, ఏంటిది? నేను ఇద్దరు అమ్మాయిల జీవితంతో నాకు తెలియకుండానే ఆడుకున్నానా? మా ఇద్దరి కలయిక సాక్షిగా పుట్టిన బిడ్డకి ఇంకొకరు తల్లిగా మారారా? ఏంటిది? నాకు నిజంగానే అర్థం కావటం లేదు సలీం, పిచ్చెక్కుతోంది. అసలు హరిణికి ఏమైంది? ఎందుకు చనిపోయింది? ఎందుకు అని గట్టిగా అరిచాడు రిషి కంట్రోల్ చేసుకోలేక. హోటల్లో అందరూ వాళ్ళనే చూస్తూ ఉన్నారు. అన్నా ప్లీజ్ ఎమోషనల్ అవ్వకు. అసలు ఏం జరిగిందో మనకు చెప్పాల్సింది కేవలం హరిత మాత్రమే. తనని మెల్లగా అడుగుదాము. లేదు, నేనే తనని ప్రశ్నించలేను. ఇంత త్యాగానికి కూడా సిద్ధమైందంటే ఏదో పెద్ద కారణమే ఉంటుంది. ఏంటా కారణం, ఏంటా కారణం అని తికమక అయ్యాడు రిషి. ఆలోచనలో పడ్డ రిషికి వెంటనే ఒక ఐడియా వచ్చింది. సలీం కమ్ విత్ మీ అని లేచి ఫాస్ట్గా నడిచాడు రిషి. ఎక్కడికి వెళ్తున్నావు రిషి అన్నా? చెప్తాను అంటూ ఎవరికో కాల్ చేసి వెంటనే నేను నీతో మాట్లాడాలి, నా farm house address location share చేస్తాను, వెంటనే అక్కడికి రా ప్లీజ్ అన్నాడు రిషి. ఓకే అండి వస్తాను అంటూ అటువైపు నుండి సమాధానం వచ్చింది. రిషి కాల్ కట్ చేశాడు. రిషి ఫాస్ట్గా డ్రైవింగ్ చేసుకుంటూ అర్ధ గంటలో తన ఫామ్ హౌస్కి రీచ్ అయ్యాడు. రిషి కార్ దిగి లోపలికి వెళ్తూ, వాచ్మెన్ నా కోసం ఒకరు వస్తారు, వెంటనే ఏంటి అని అడగకుండా లోపలికి పంపు అని చెప్పి లోపలికి వెళ్ళాడు రిషి. రిషి వెనకాలే సలీం కూడా వెళ్ళాడు. రిషికి కాళ్ళు చేతులు కుదురుగా ఉండడం లేదు. పదే పదే డోర్ వైపు చూస్తూ అటు ఇటు తిరుగుతూనే ఉన్నాడు. అసలు హరిణి, ఛ, ఎందుకు ఇలా జరిగింది? హరిణి నా వల్లనే చనిపోయిందా? నా కారణంగా ఏమైనా తప్పు నాకు తెలియకుండానే జరిగిందా అని ఆలోచిస్తూ ఉన్నాడు రిషి. ఇంతలో ఒక బైక్ శబ్దం వినిపించడంతో అటువైపు చూశాడు రిషి. వస్తున్న వ్యక్తిని చూసి తన దగ్గరకు పరుగున వెళ్ళాడు. తొందరగా రా సాగర్ అన్నాడు రిషి. సాగర్ హరిణి ఫ్రెండ్స్లో ఒకతను.
హరిణి వాళ్ళ ఇంటికి సాగర్ కూడా వచ్చాడు. అప్పుడు కలిగిన పరిచయంతో సాగర్ ఫోన్ నెంబర్ తీసుకున్నాడు రిషి. హరిణి గురించి మొత్తం ఇన్ఫర్మేషన్ సాగర్కు ఖచ్చితంగా తెలుసు అనే ఆలోచన రాగానే వెంటనే కాల్ చేసి రమ్మని చెప్పాడు రిషి. సలీం వచ్చిన వ్యక్తిని చూస్తూ ఉన్నాడు. సాగర్ కూడా సలీంని చూస్తూ ఉన్నాడు. సాగర్ ఇతని పేరు సలీం, సలీం ఇతని పేరు సాగర్. ఇద్దరిని ఒకరికొకరికి పరిచయం చేసుకుంటూ షేక్ హ్యాండ్ ఇచ్చుకుంటారు. సాగర్ సలీం ఏం చెప్తున్నాడో తెలుసా అని అడిగాడు. సాగర్కు ఏమీ అర్థం కాకుండా రిషిని సలీంని మార్చి మార్చి చూశాడు. అలాగే సలీంకి కూడా ఏమీ అర్థం కావటం లేదు. సలీం అమెరికాలో హార్వర్డ్ కాలేజ్ ఆఫ్ మెడికల్లో చదువుతున్నాడు అని చెప్పాడు రిషి. అంతే, ఒక్కసారిగా సాగర్ ఆశ్చర్యానికి గురయ్యాడు. ఆ ఆశ్చర్యాన్ని చూసి సలీం కూడా ఆశ్చర్యపోయాడు. అంటే మీకు హరిత తెలుసా అని నేరుగా అడిగాడు సలీం. సాగర్ అది అది హరిత ఎవరు? ఈ హరిత ఎవరని నాకు తెలీదు అన్నాడు తడబడుతూ. మీ తడబాటులోనే హరిత తెలుసు అని అర్థమవుతోంది సాగర్ గారు అన్నాడు సలీం. చూడు సాగర్, నాకు కొన్ని నిజాలు సలీం ద్వారా తెలిసాయి. కానీ అన్ని నిజాలు నీకు తెలిసే ఉంటాయి అని నాకు పూర్తి నమ్మకం ఉంది. ప్లీజ్ అనవసరంగా టైం వృధా చేయకుండా నిజాలు చెప్పండి. హరిణి బ్రతికలేదా? నా బిడ్డకు జన్మని హరిత ఇవ్వనప్పుడు ఎందుకు తల్లిగా మారింది? ఎందుకు నాకు భార్యగా ఉండాల్సిన అవసరం వచ్చింది? ప్లీజ్ చెప్పు, అసలు హరిణి ఎలా చనిపోయింది? చనిపోలేదు రిషి, అంతం చేశారు. మా హరిణిని అంతం చేసేశారు అంటూ గట్టిగా అరిచాడు సాగర్. ఆ మాటకు రిషి అలాగే సలీం ఇద్దరు షాక్ అయ్యారు. ఏం మాట్లాడుతున్నావు సాగర్? అవును రిషి గారు, హరిణిని నిండు గర్భిణి అని కూడా చూడకుండా అంతం చేయాలని అనుకున్నారు. కానీ అనుకోకుండా బిడ్డకు జన్మని ఇచ్చి హరిణి మాత్రం తన ప్రాణాలను కోల్పోయింది. కానీ ఎవరు, ఎందుకు తనను అంతం చేయాలని చూశారు అడిగాడు రిషి. ఎవరు అయితే మీ బిడ్డని తల్లి లేకుండా చేసిన వాళ్ళ గురించి మీకెందుకు చెప్పాం రిషి గారు? ఎవరో కాదు, స్వయంగా మీ తండ్రి, నీకు మామ అవ్వాలి అనుకున్న ఆ కామేష్ అన్నాడు సాగర్ కోపంగా అసహనంగా. వాట్, నువ్వు చెప్పేది నిజమా అన్నాడు ఆ నిజాన్ని భరించలేక రిషి. అది అబద్ధమైతే బాగుండు అని. నాకేం అర్థం కావటం లేదు సాగర్, ప్లీజ్ కొంచెం అర్థమయ్యేటట్లు చెప్పు అన్నాడు రిషి. నాకు తెలిసినంత వరకు చెప్తాను. నేను మొదటిసారి హరిని హరితలను చూసింది అంటూ మొదలుపెట్టాడు. పాస్ట్ అంటే హరిని హరితల ఐదు సంవత్సరాల వయసు నుండి మేము ఐదు మంది ఫ్రెండ్స్ ఆడుకుంటూ ఉన్నాము. మా వీధిలో ఒకటే ఏడుపు, ఎవరా అని వెళ్ళి చూశాము. ఒక నెల ముందే అక్కడకు కొత్తగా వచ్చి సొంతంగా ఇల్లు కట్టుకొని అందులో ఉన్న ఒక కుటుంబం.
అందులో నలుగురు ఉంటారు. అమ్మ, నాన్న, ఇద్దరు కవల ఆడపిల్లలు. ఆ ఇద్దరు పెద్దవాళ్ల యాక్సిడెంట్లో చనిపోయారు. ఆ పిల్లలిద్దరూ ఎంతగా ఏడుస్తున్నారంటే వాళ్ళు ఏడుపు విని అందరికీ గుండె బరువయ్యింది. చూస్తూ ఉండగానే వాళ్ళిద్దరికీ అంతిమక్రియలు ఎవరో ఒక ఆంటీ జరిపించారు దగ్గర ఉండి. ఆ ఆంటీ ఈ పిల్లలు అమ్మకు బెస్ట్ ఫ్రెండ్ పేరు శ్రావణి. హరిణి, హరితలను శ్రావణి ఆంటీ పిలుస్తున్నారు. మేమన్నీ దగ్గరుండి చూస్తున్నాము. ఆ చిన్న పిల్ల ఎంత మెచ్యూర్డ్గా మాట్లాడిందంటే తనలో అది నచ్చే. మాకంటే మూడు సంవత్సరాల చిన్న పిల్ల అయినా ఆ అమ్మాయితో స్నేహం చేసేలా అనిపించింది. అమ్మ హరిణి, హరిత, నేను ఇక్కడ మీకు తోడుగా ఉండలేను. మిమ్మల్ని నాతో పాటు తీసుకొని వెళ్ళలేను. మీకంటూ ఉన్నది మీ అమ్మా నాన్న మాత్రమే. ఇంకా బంధువులు కూడా ఎవ్వరూ లేరు. అందుకే ఇక్కడ మిమ్మల్ని అనాథలుగా ఒంటరిగా వదిలి వెళ్ళలేను. మిమ్మల్ని గవర్నమెంట్ స్కూల్లో అలాగే హాస్టల్ అటాచ్డ్గా ఉండే స్కూల్లో జాయిన్ చేస్తాను. మీరు నాతో పాటు రండి అంది శ్రావణి. ఆంటీ, ఇది అమ్మా నాన్న మా సొంత ఇల్లని చెప్పారు, నిజమేనా అని అడిగింది హరిణి. అవును హరిణి అనడంతో, ఆంటీ మేము ఇక్కడే ఉంటాము. హరిణి, నేను చెప్పేది విన్నా అన్నా? లేదంటే మేము అమ్మ నాన్నల ఇల్లు వదిలి ఎక్కడికి వెళ్ళము. మా గురించి మీరు దిగులు పడకండి. ఆ అమ్మ ఎప్పుడూ నాకొకటి చెప్తూ ఉండేది, హరిణి, హరితకు నీకు ఒకే వయసు అయినా రెండు నిమిషాల ముందు నువ్వే పుట్టావు కాబట్టి నువ్వే పెద్దదానివి. హరితకి నా తర్వాత అమ్మగా నువ్వు జాగ్రత్తగా చూసుకోవాలి. ఎలాంటి పరిస్థితిలో తనకి అమ్మ లేదు అనే లోటు తెలియకూడదు అని. అమ్మ ఎందుకు అలా చెప్తూ ఉండేదో అప్పుడు నాకు అర్థం కాలేదు, కానీ ఇప్పుడు అర్థమైంది. నేను హరితని జాగ్రత్తగా చూసుకుంటానంటీ. హరిత, మీ అమ్మ నీకు ఈ వయసుకే బాధ్యతలు నేర్పించిందా చిట్టి తల్లి అంటూ హత్తుకుంది శ్రావణి. జాగ్రత్త హరిత, ఇదిగో మీ అమ్మ ఫోన్, ఏమైనా అవసరమైతే నాకు ఖచ్చితంగా ఫోన్ చేయాలి, సరేనా, జాగ్రత్త అంటూ శ్రావణి వెళ్ళిపోయింది. ఈ చిన్న పిల్లలు ఎలా బ్రతుకుతారో అని అందరూ ఆలోచనలో పడ్డారు. అలాగే ఆ ఏరియాలో ఉన్న పెద్దవాళ్ళు వాళ్లకు కాస్త సహాయం చేయడానికి కూడా ముందుకు వచ్చారు. హరిణి ఒడిలో హరిత పడుకొని ఉంది. హరిణి హరిత తల నిమురుతూ ఉంది. అక్క, అమ్మ నాన్న ఎప్పుడు మన దగ్గరికి రారా? రారు హరి, ఎందుకు మనల్ని వెళ్ళిపోయారు? దేవుడు వాళ్ళని పిలిచాడు అంది. ఎందుకు మరి మనకి ఎవరుంటారు అడిగింది. నీకు నేను ఉన్నాగా, నాకు నువ్వు ఉన్నావుగా. హా అవును, నీకు తెలుసా అక్క, నాన్న ఒకరోజు చెప్పాడు మీ ఇద్దరు ఎప్పుడు ఒకరికొకరు తోడుగా ఉండాలని, ఇద్దరిని కలిపి ఒకేసారి పుట్టించాడు కాబట్టి ఆ దేవుడు అని చెప్పాడు. అవును నిజమే. తలుపు దగ్గర నిలబడి వీళ్ళ మాటలు వింటున్న ఈ ఐదు మంది పిల్లలు క్లాప్స్ కొడుతూ నవ్వుతున్నారు. వీళ్ళిద్దరూ ఒకేసారి చూశారు. హాయ్ అంటూ లోపలికి రావచ్చా అడిగారు. రండి. లోపలికి వెళ్ళి భలే మాట్లాడుతున్నావే అన్నారు ఆ పిల్లలు. ఇద్దరు మొహాలలో చిన్న చిరునవ్వు. నా పేరు అంటూ అక్కడ ఉన్న ఐదుగురు మంది వాళ్ళ పేర్లు చెప్పారు. అలా ఈ ఏడు మంది వయసుతో సంబంధం లేకుండా మంచి స్నేహితులయ్యారు. శ్రావణి రోజుకొకసారైనా వస్తూ వెళ్తూ ఉండేది. అప్పుడే వీళ్ళ స్నేహం గురించి తెలుసుకొని ఇక ఎలాంటి భయం లేకుండా వీళ్లకు కొంతమంది కుటుంబం చేరారు అని అనుకొని సంతోషించింది. అప్పటి నుంచి మూడు నాలుగు రోజులకు ఒకసారి వచ్చి వెళ్తుండేది. కానీ రోజు ఫోన్ మాత్రం ఖచ్చితంగా చేస్తూ ఉండేది. హరిణి, హరిత ఇద్దరు గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ అయ్యారు. తెల్లవారు అలాగే సాయంత్రం హరిణి తను చేయగలిగే చిన్న చిన్న పనులు చేసుకుంటూ హరితను చూసుకుంటూ ఉండేది. హరిణికి ఎవ్వరు డబ్బులు సహాయం చేస్తానన్నా లేదా బట్టలు ఫుడ్కు సహాయం చేస్తానన్నా అస్సలు తీసుకోదు. మా దగ్గర ఉన్నాయి అని చెప్తుండేది. కానీ ఏ రోజు హరితని మాత్రం పస్తులు పెట్టలేదు. అంత బాగా చూసుకుంటూ ఉండేది. కాలం చాలా వేగంగా గడిచిపోయింది. చూస్తూ ఉండగానే ఇంటర్ అయింది. హరితకి డాక్టర్ అవ్వాలని చాలా కోరిక. అందుకే పట్టుదలగా చదివి అమెరికాలో ఫ్రీ సీట్ తెచ్చుకుంది. హరిణి ఇక్కడే ఉండి డిగ్రీ కంప్లీట్ చేసింది. హరిణికి హరిత అన్న, హరితకి హరిణి అన్న ప్రాణం. ఒకరిని ఒకరు ఎప్పుడూ వదులుకోలేదు. కానీ హరితకు ఫ్రీ సీట్స్ రావడం చాలా గొప్ప కదా. అందుకే ఇంకా అక్కని వదిలి వెళ్ళక తప్పలేదు. సమ్మర్ హాలిడేస్ అంటూ వచ్చి ఒక నెల రోజులుండి మళ్ళీ వెళ్ళిపోయేది హరిత. అలా మూడు సంవత్సరాలు గడిచాయి. హరిణి డిగ్రీ కంప్లీట్ చేసి రిషి గ్రూప్ ఆఫ్ కంపెనీలో చిన్న జాబ్ తెచ్చుకుంది. చూస్తూ ఉండగానే హరిణి జాబ్లో చేరి ఒక సంవత్సరం అయింది. అప్పుడే రిషి తాత చనిపోయారు అని తెలిసింది. అందరూ చూడడానికి వెళ్ళారు ఆఫీస్లో. హరిణి కూడా వెళ్ళింది. అప్పుడే రిషిని చూసింది. అనుకోకుండా ఒక వారంలో స్నేహితులతో కలిసి హరిణి కూడా వెళ్ళింది. అప్పుడే రిషి ఏదో ప్రమాదంలో ఉండడం గమనించి కాపాడింది. అది అంతటితో ముగిసిపోయి ఉంటే బాగుండు, కానీ అలా జరగలేదు. ఒక నెల తర్వాతే తెలిసింది రిషి ప్రతిరూపం హరిణి కడుపులో పెరుగుతోంది అని. హరిణి చాలా కంగారు పడింది. స్నేహితులతో ఇలా మాట్లాడుతోంది. ఇప్పుడు ఏం చేయాలి శాంతి? ఏం చేయాలేంటి? వెళ్ళి ఆ రిషికి ఈ విషయం చెప్పి నిన్ను పెళ్లి చేసుకోని చెప్పాలి అంతే అన్నాడు సాగర్. కానీ వాళ్ళు చాలా పెద్దవాళ్ళు. నేను కావాలనే ఇలా చేశాను డబ్బుల కోసం అని అనుకుంటే ఎలా సాగర్ అంది హరిణి. అయితే ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నారు? రిషి గారు అమెరికా నుండి వచ్చే వరకు ఓపికగా ఎదురు చూడాలి. ఆ రోజు జరిగింది మొత్తం నెమ్మదిగా ఎక్స్ప్లెయిన్ చేయాలి. తన బిడ్డకు న్యాయం చేయమని కోరుకోవాలి. కానీ హరిణి పెళ్లి కాకుండా ఇలా తల్లివి కాబోతున్నావని ఎవరికైనా తెలిస్తే ఎలా చెప్పు అంది సౌజన్య. నిజమే, అందుకే మీ సహాయం కావాలి.
నువ్వు నోరు తెరిచి ఎప్పుడూ ఎలాంటి సహాయం అడగలేదు. ఈరోజు అడిగితే చేయకుండా ఎలా ఉంటాం హరిణి అన్నాడు విక్రమ్. అవును హరిణి, ఏం చేయాలో చెప్పు అంది గిరిజ. ఎలాగో ఐదో నెల వరకు ఎవరికి కడుపు పెద్దగా తెలీదు అంటారు కాబట్టి నేను అంతవరకు జాబ్ చేస్తూ ఉంటాను. మూడో నెల ఉన్నప్పుడే నేను రిజైన్ చేస్తున్నట్లు ఇంటిమేట్ చేస్తాను. అప్పుడైతే ఎవరికీ ఎలాంటి అనుమానం రాదు. ఆ తర్వాత కూడా నేను ఈ ఏరియాలో ఉండలేను. ఎందుకంటే నా గురించి నలుగురు నాలుగు రకాలుగా మాట్లాడుకుంటే నేను భరించలేను. అందుకే హరిత దగ్గరకు ఒక సంవత్సరం వెళ్ళి ఉండాలనుకుంటున్నానని, అక్కడే ఏమైనా జాబ్ కూడా చూసుకుంటాను అని ఇక్కడ వాళ్ళకి మైండ్లో సెట్ చేయాలి. ఆ తర్వాత నేను ఎవరికీ కనిపించకూడదు అని చెప్తున్న హరిణినే అందరూ చూస్తున్నారు. కానీ ఇదంతా ఎలా, నువ్వు ఎక్కడ ఉంటావు అని అడిగింది శాంతి. అదే అందుకే మిమ్మల్ని సహాయం అడుగుతున్నాను శాంతి, నాకు ఒక మంచి అండ్ సేఫ్టీ ప్లేస్ మీరే చెప్పండి అని అడిగింది హరిణి. సరే, నేను ఒక ఐడియా ఇస్తాను. నేను ఉంటున్న హాస్టల్కు అంటే బెస్ట్, ఇక నీకు ఎక్కడ ఏది ఉండదు అంది సౌజన్య. హాస్టల్ అయితే నీకు ప్రాబ్లం ఉండదా? నాకు వార్డెన్ చాలా క్లోజ్, నీ గురించి అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, నువ్వు టెన్షన్ పడకు, నేనున్నాగా అని ధైర్యం చెప్పింది సౌజన్య. మిగిలిన ఫ్రెండ్స్ కూడా అదే కరెక్ట్ అని హరిణికు ఎమోషనల్గా సపోర్ట్ ఇచ్చారు. హరిణి అనుకున్నట్లే జరుగుతుంది, అన్ని విధాలుగా ఒక ప్లాన్లో ఉంది. అంతేకాకుండా రిషి ఎప్పుడు అమెరికా నుండి వస్తాడా అని కనుక్కుంటూనే ఉంది. అండ్ అంతవరకు ఎందుకు ఎదురు చూడాలి, ఒకసారి తనకు కాల్ చేసి చెప్తే ఎలా ఉంటుంది అని కూడా ఆలోచించింది. కానీ ఇలాంటి విషయాలు ఫోన్లో చెప్పడం మంచిది కాదు అని తనే నిర్ణయం తీసుకుంది. ఆఫీస్లో రిజైన్కు అప్లై చేసింది. వీధిలో ఉండే వాళ్లకు అండ్ శ్రావణికి ఇలా తెలిసిన వాళ్లకు చెల్లి హరిత దగ్గరకు వెళ్ళబోతున్నాను అని చెప్పుకుంటూ వచ్చింది. ఇటు ఎమోషనల్ అండ్ ఫిజికల్లీ తనను తాను స్ట్రాంగ్ చేసుకుంటూ హెల్త్ కూడా జాగ్రత్తగా చూసుకుంటూ వస్తోంది. అమెరికాలో హరిత కూడా కోర్స్ కంప్లీట్ చేసి ఇంటర్న్షిప్ చేస్తుంది. ఇంకో ఆరు నెలల్లో కంప్లీట్ అవుతుంది. ఇంకో ఆరు నెలల్లో హరిణికి కూడా డెలివరీ అవుతుంది. చూస్తూ ఉండగానే హరిణికి ఐదో నెల వచ్చింది. ఇటు ఆఫీస్లో అండ్ చుట్టుపక్కల వాళ్లకు హరిత దగ్గరకు వెళ్తున్నాను అని చెప్పి అందరినీ నమ్మించి సౌజన్యతో పాటు హాస్టల్లో సేఫ్గా ఉంది. అండ్ తన ఆరోగ్యం కూడా ప్రస్తుతానికి బాగా ఉందని డాక్టర్స్ చెప్పారు. ఇలా కాలం ఎంతో వేగంగా పయనించింది. ఆ పయనంలో హరిణికి తొమ్మిదో నెల మొదలైంది. ఇంతలో తన ఫ్రెండ్స్ ద్వారా రిషి వస్తున్నాడనే ఇన్ఫర్మేషన్ తెలుసుకుంది.
ఎలాగైనా రిషిని కలవాలనే ప్రయత్నాలు చేయడం మొదలుపెట్టింది సాగర్ను వెంట పెట్టుకొని. రిషి వచ్చిన రెండో రోజే తనను సీఈఓ చేస్తున్నారని అండ్ రియాతో పెళ్లి చేయాలని అనుకుంటున్నారనే వార్త హరిణికి చేరింది. కానీ రియాని పెళ్లి చేసుకోవడం రిషికి ఇష్టం లేదు అని అందరి ముందర అనౌన్స్ చేశాడు అని సాగర్ చెప్పాడు. సాగర్ ఎప్పుడు హరిణి మేలు కోరుకునే మంచి గొప్ప స్నేహితుడు. అందుకే హరిణి లైఫ్ బాగుండాలి అని రిషి గురించి ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కనుక్కుంటూ ఉండడానికి వాళ్ళ ఆఫీస్లోనే ఒక వ్యక్తితో స్నేహం చేస్తున్నాడు. కానీ హరిణి గురించి అయితే ఏమీ చెప్పలేదు. రిషి రియాని పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదని చెప్పాడు కాబట్టి సరిపోయింది. కానీ ఒప్పుకుని ఉండి ఉంటే అప్పుడు తన పరిస్థితి, తన కడుపులో పెరుగుతున్న బిడ్డ పరిస్థితి ఏంటి అని ఆలోచించి ఒత్తిడికి లోనవుతోంది హరిణి. నెలలు నిండుతున్నాయి. హాయ్ ఫ్రెండ్స్, ఈ ఎపిసోడ్ కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వాయిస్ కొంచెం లోగా ఉండడానికి కారణం I'm not feeling well. ఇక అలాగే మీరు అడుగుతున్నట్లుగా రెండో ఎపిసోడ్ని కూడా ఈరోజు పెట్టడానికి ట్రై చేస్తాను. Thanks for listening.